అందరికీ నమస్కారం. సో రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి మీరు చూసినట్లయితే మొక్కలు మిరప నాటు వేయడం జరిగింది ఐదు ఎకరాల్లో. దాంతోపాటు సో ఇది చూసినట్లయితే మొత్తం కూడా నిండిపోయింది. సో ఎక్కడ చూసినా విపరీతమైన వర్షం, ఏకధాటిగా కురుస్తుంది వర్షం అయితే. సో ఎక్కడ గ్యాప్ లేదు, ఒక గంట అయినా ఆగట్లేదు కాబట్టి మొత్తం కూడా ఇంత స్టోర్ అవుతుంది. ఈ స్టోర్ అవుతున్నాయి ఒకసారి చూసినట్లయితే మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఇంకా రెండు రోజులు ఇలాగే ఉన్నట్లయితే మొత్తం చనిపోయే ప్రమాదం ఉంది. మనం ఎన్ని మందులు పిచికారీ చేసినా వృధా. ఎందుకంటే ముప్పై తారీఖు నుండి కురుస్తున్న వర్షానికి ఈ ఆగస్టు నుండి సెప్టెంబర్కి రావడం జరిగింది. ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే నా మిరప తోట ఐదు ఎకరాల్లో ఎకరం మొత్తం కూడా నీటా మునిగిపోవడం జరిగింది. అధికంగా కురుస్తున్న వర్షానికి వరద వలన కూడా చాలా వరకు డ్యామేజ్ అయితే కలిగింది. సో ప్రతిదీ కూడా చూడవచ్చు. ఈ విధంగా ఎలా ఉందో మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను, వీడియో పూర్తిగా చూడండి. రైతు ఆశ కళ, రైతు జీవనాధారం, రైతు బతుకు మొత్తం కూడా నా కష్టం కూడా మొత్తం ఈ తుఫాన్ దాటికి మొత్తం పంట పొలం మొత్తం కూడా మిరప తోట మొత్తం కూడా నాశనం అయిపోయింది. నష్టం అయితే చెప్పవచ్చు. ఎందుకంటే మళ్ళీ దీన్ని రికవరీ కావాలి, రిపేర్ చేయాలంటే ఖచ్చితంగా ఇది వర్షం ఆగాలి. ఎన్ని రోజులు కురుస్తుందో తెలియదు. చాలా వరకు అయితే నష్టం జరిగింది. ప్రతి రైతు కష్టం కళ ఒకసారి చూసినట్లయితే మొక్క బతకాలనే ఆశ ఈ ఏకదాటిగా కురుస్తున్న ఈ తుఫాన్ వల్ల దాదాపుగా ఒక గంట గ్యాప్ లేకుండా ఉన్న వరద కూడా కిందకి వెళ్ళిపోకుండా కురుస్తూనే ఉంది. కాబట్టి ఎంత చక్కగా ఉన్న మిరప తోట చూడండి ఒకసారి, మొత్తం కూడా నీట మునిగిపోయింది. సో నాకైతే ఎంతో బాధగా ఉంది. మొత్తం కూడా పెట్టుబడి వేసి మొత్తం రెండు డోసులు మందు స్ప్రేయింగ్ చేసి చాలా చక్కగా ఉన్న మిరప తోట ఒక్కసారిగా వర్షం వల్ల మొత్తం కూడా నీట మునగడం జరిగింది. మొక్క దాదాపుగా ఒక పీటు ఉంటే పీటు మొత్తం మునిగిపోవడం జరిగింది. సో ఎంత హెల్తీగా ఉందో ఒకసారి చూడండి, ఒక ముడత కూడా లేకుండా. సో ఏదైనా సరే వర్షానికి ఈ తుఫాన్ మనం ఆపలేం కాబట్టి ఒకవేళ ఇప్పటి నుంచి వర్షం ఆగినట్లయితే దీన్ని రికవర్ చేసే అవకాశం అయితే ఉంది. నీళ్ళైతే కిందకు ఆల్రెడీ వెళ్ళిపోతూ ఉన్నాయి కాలువ ద్వారా, కానీ ఎంత టైం పడుతుందో చెప్పలేము. దాంతోపాటు పైనుంచి కూడా చినుకులు ఆల్రెడీ కురుస్తూనే ఉన్నాయి. దాదాపుగా అయితే బాగానే నష్టం జరిగిందని చెప్పవచ్చు. నాకు అయితే దాదాపుగా చాలా వరకు మొక్కలు ఆల్రెడీ వేర్ల వ్యవస్థ నుంచి ఊడిపోయి కూడా వెళ్ళిపోవడం జరిగింది, కొట్టుకుపోవడం జరిగింది. ఉన్న మొక్కలు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పటి నుంచి వర్షం ఆగితే కానీ చెప్పలేము ఈ రెండు రోజుల వరకు. సో సాధ్యమైనంత వరకు మీ మిరప తోటలు ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. ఈ విధంగా వర్షానికి మీరు వేసిన వాళ్ళైతే మిరప తోట ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతిదీ కూడా డ్యామేజ్ అయితే అయినాయి చాలా మొక్కలు.
మొత్తం కూడా వరద దాటికి తట్టుకోకుండా మొత్తం కింద నుంచి వేరే నుంచి రావడం జరిగింది మొక్కలు అయితే కొన్ని మొక్కలు. ఈ కురిసిన వర్షం అయితే మామూలు కాదు, ఎందుకంటే ఇంత పెద్ద వర్షం అయితే నేను వాన అయితే నేను చూడలేదు.
రైతు కష్టపడి పంట పొలాలు సాగు చేస్తూ ఉంటారు, కానీ నోటికి అందేంత వరకు గ్యారంటీ ఉండదు మనకు. మనం ఏ పంట సాగు చేసినా చివరి వరకు వచ్చేంత వరకు, మన చేతికి వచ్చేంత వరకు గ్యారంటీ ఉండదు. ప్రతి ఒక్క రైతు కూడా ఎంతగానో కష్టపడినా చివరికి ఫలితం లేకుండా పోతుంది. ఈ విధంగా అతివృష్టి వలన కానీ అనావృష్టి వలన కానీ మార్కెట్లో ధర లేకపోవడం వలన ఈ విధంగా మనం నష్టపోతూనే ఉన్నాం మిరప సాగు చేసి.
బోధ తోలుకున్న మిరప తోట అయితే బాగానే ఉంది. ఒక పాట చేసిన వాటిని కొద్దిగా బోధ తోలుకొని ఉన్న వాటికే బాగానే ఉంది. సో దున్ని వదిలేసిన మిరప తోట అయితే వరద దాటికి మొత్తం కూడా కొట్టుకోరావడం, మొత్తం కింద నుంచే వేర్లు. ఒకసారి చూసినట్లయితే ఈ మొత్తం నీళ్ళు మనం తీసేయాలా, తీసే తీయకపోయినట్లయితే మొత్తం కూడా ఇది రెండు రోజులు ఇలాగే ఉన్నట్లయితే మొత్తం కూడా వేర్లే వస్తా కుళ్ళి మొక్క మొత్తం చనిపోయే ప్రమాదం అయితే ఉంది. సో వర్షం ఆగితేనే కానీ బతికే అవకాశం ఉంటుంది. వర్షం ఆగకపోతే ఈ వరద కనుక కిందికి వెళ్ళిపోకపోతే మాత్రం చాలా నష్టం అని చెప్పుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఎందుకంటే ప్రతిదీ కూడా మిరప తోటకు అధికంగా వర్షం ఉన్నట్లయితే చాలా నష్టం. ఎందుకంటే మొత్తం కూడా దాదాపుగా పీటున్నర మొత్తం మొక్క చూసినట్లయితే మొత్తం దీంట్లో పీటున్నర వరకు అయితే మొత్తం దానిలో మునిగిపోవడం జరిగింది. మొక్క మొత్తం మునిగింది కాబట్టి అది వెంటనే రికవర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ నీళ్ళు అనేది కిందికి వెళ్ళిపోవాలి మొత్తం కూడా. సో వరద చూసినట్లయితే మీకు కనిపిస్తుంది మొత్తం కూడా ఎంత భారీగా పోతున్నా కూడా ఇప్పటికి పోవట్లేదు కిందికి, తక్కువ లేదండి మొత్తానికి చూసినట్లయితే. మొత్తం పాపం ఎంత హెల్తీగా ఉన్న మొక్క చూడండి ఒకసారి, ప్రతి మొక్క కూడా హెల్తీగా ఉంది. సో అయినా కూడా ఇది వర్షం ఈ మొత్తం మళ్ళీ పొలం నుంచి నీళ్ళు కిందకి పోతే మాత్రమే. ఒకసారి చూడండి వరద ఎంత ఉందో. రాత్రి కురుస్తున్న వర్షానికి ఏకదాటిగా మొత్తం చెరువు లెక్క నిండిపోయింది మొత్తం చూసినట్లయితే. ఒక ఇరవై గుంటల వరకు అయితే మొత్తం మునిగిపోయింది. ఇది ఆల్రెడీ వరద మొత్తం కొట్టుకురావడం జరిగింది. కింద వేర్ల నుంచి కూడా రావడం జరిగింది కొన్ని మొక్కలైతే. ఒకసారి చూసినట్లయితే మీకు ఈ విధంగా మీ పొలంలో ఉన్నట్లయితే నీరు దాదాపుగా సాధ్యమైనంత వరకు త్వరగా కిందికి వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి. అప్పుడు మాత్రమే మొక్క బతికే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ మొత్తం చెరువు వాగు అంతా నిండిపోవడం జరిగింది. ఇంకా వర్షం ఆగట్లేదు, ఆగినట్లయితే బాగుండు, కానీ ఆగకపోవడం వలన వరద దాటికైతే మొత్తం మునిగిపోవడం జరిగింది. సో ఈ విధంగా చాలామంది రైతులు కూడా ఇప్పటి వరకు పెట్టుబడి చేసి కష్టపడి నారు పెంచుకొని నర్సరీ నుంచి కొనుక్కొని నాటుకున్న వాళ్ళు కూడా చాలామంది నష్టపోవడం జరిగింది. దాదాపుగా ఈ రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి అయితే బాగా మొక్కలు మొత్తం డ్యామేజ్ అవ్వడం జరిగింది, మొత్తం కొట్టుకుపోవడం కూడా జరిగింది వరదలో. సో ఇంత పెద్ద వరదను ఆపాలంటే దేనివల్ల అయితే కాదు నాకు తెలిసి. ఎంత నీళ్ళు కిందకి వెళ్ళిపోతున్నా కూడా ఇప్పటివరకు చెరువులో అయితే నిండిపోవడం జరిగింది. కానీ పొలంలో ఉన్న నీరైతే ఇంకా ఇరవై గుంటలు పది గుంటల్లో ఇంకా నిండుగానే ఉంది.
సో ఎంత బాగుందో ఒకసారి చూడండి. మొక్క ఇది మొత్తం నీట్గా మునిగింది. సో ఇది నా పొలమే అండి ఇది, ఎందుకంటే ఇది నాలుగు ఎకరాల్లో కింద ఉంటుంది. ఇది మొత్తం బిట్టు ఐదు ఎకరాల కింద కింద పెట్టినట్టు. ఇది పైనుంచి వచ్చే వర్షం మొత్తం కూడా ఈ పొలం నుంచి వెళ్తుంది కాబట్టి ఇది ఇంకా ఎక్కువ చుట్టుపక్కల వరద నీటికి ఎక్కువ దాటికి మొత్తం కొట్టుకుపోయింది అని చెప్పొచ్చు. అయినా సరే ఇప్పటికీ మొక్కలు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, హెల్తీగా ఉంది. కానీ వర్షం ఆగితే ఈ ఉన్న నీళ్లు మొత్తం కిందికి వెళ్ళిపోతే మాత్రమే దీనికి గ్యారంటీ అని చెప్పొచ్చు, బతికే అవకాశం, లేకపోతే కష్టం. సో ఇదండి, చాలా మంది రైతుల పంట పొలాలు ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ తుఫాన్ వల్ల ఎంతమందికి డ్యామేజ్ అయిందో ఒకసారి కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎంతమంది మిరప తోట నాటారు, నాటిన మిరప తోటలు ఎలా ఉన్నాయి, మీ ప్రాంతంలో ఎంతవరకు డ్యామేజ్ అయింది అనేది కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నా మిరప తోట మునిగిపోవడం జరిగింది కాబట్టి నేను చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఎంత కష్టపడి సాగు చేసినా చివరిలో ఒక ఎకరం అయితే మొత్తం డ్యామేజ్ అవ్వడం జరిగింది. ఎకరంలో ఇరవై గుంటలు మాత్రమే ఇది పూర్తిగా డ్యామేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ప్రతి కూడా గమనించవచ్చు. ఈ నీరు కనుక కిందికి వెళ్ళిపోతే బాగుంటుంది. అది వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా పైనుంచి కురుస్తున్న వర్షం ఆగాలి, ఎందుకంటే మన చేతిలో లేని పని అది. మొత్తానికైతే మొక్కలు అయితే బాగుంది, ప్రతి మొక్క అయితే హెల్తీగా ఉంది. సో మీ పొలం ఎలా ఉందో, ఎంతవరకు డ్యామేజ్ అయిందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదండి ఈరోజు తుఫాన్ వల్ల నష్టపోయిన నేను నా మిరప తోటలో చూపిస్తూ ఉన్నాను. సో.